Eagle cinema మంచి విజయాన్ని అందుకోవడంతో ఫుల్ జోష్లో ఉన్నాడు మాస్ మహారాజా రవితేజ. ప్రస్తుతం ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద అద్దరిపోయే వసూళ్లు రాబడుతోంది. డైరెక్టర్ కార్తిక్ ఘట్టమనేని దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాను సినీ ప్రేక్షకులు విపరీతంగా ఆదరిస్తున్నారు. తన కెరీర్ ప్రారంభంలో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా చేసిన రవితేజ ఆ తర్వాత కృష్ణవంశీ దర్శకత్వం వహించిన సింధూరం సినిమాలో హీరోగా ఛాన్స్ కొట్టేశాడు. ఇక ఆ తర్వాత పూరి జగన్నాథ్ డైరెక్ట్ చేసిన ఇడియట్, అవును వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి చిత్రాల్లో హీరోగా నటించి మంచి హిట్స్ అందుకున్నాడు. అందులో ముఖ్యంగా అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి సినిమా అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈ సినిమా 2003లో విడుదలై అద్భుతమైన విజయాన్ని సాధించింది. అప్పటి వరకు ఇండస్ట్రీలో వినిపించని రవితేజ పేరు ఒక్కసారిగా సక్సెస్ఫుల్ హీరోల జాబితాలో చేరిపోయింది. అయితే నిజానికి ఈ సినిమా స్టోరీ రవితేజ కోసం రాసింది కాదట. ఈ సినిమాలో మొదట వేరే హీరోని అనుకున్నారట. అతడెవరో కాదు, ఒకరికొకరు మూవీతో మన తెలుగు ఆడియన్స్ కు ఎంతో చేరువైన హీరో శ్రీరామ్. ఓ ఇంటర్వ్యూలో తన కెరీర్లో వదులుకున్న సినిమాల గురించి శ్రీరామ్ ప్రస్తావించాడు. రైటర్ కోన వెంకట్ తనకు రెండు స్టోరీలు చెప్పాడని, అందులో ఒకటి అమ్మా నాన్న ఓ తమిళమ్మాయని, అందులో హీరోగా కూడా తనను కన్ఫర్మ్ చేశారని తెలిపాడు. అదే సమయంలో తను తమిళ సినిమాలో నటిస్తున్నాను అని, అందులో యాక్షన్ సీన్ చేస్తుండగా గాయపడ్డానన్నాడు. దీంతో కొన్ని రోజులు సినిమాల్లో యాక్షన్ సీన్స్ చేయొద్దని, అలా చేస్తే ప్రమాదమని డాక్టర్ సూచించారు అని తెలిపాడు. అమ్మా నాన్న సినిమాలో క్లైమాక్స్లో భారీ ఫైట్ సీన్ ఉంటుంది. ఆ సినిమాకు అదే మైలురాయని చెప్పారు. ఆ కారణంగా ఆ యాక్షన్ సీన్ను తొలగించమని చెప్పలేకపోయాను అని, దానివల్ల ఓ మంచి సినిమాను కోల్పోయాను అని అన్నాడు. అయితే తన స్థానంలో రవితేజ హీరోగా నటించారు అని, ఆ సినిమా బిగ్గెస్ట్ హిట్ కావటం రవితేజ కెరీర్కి బాగా హెల్ప్ అయిందని అన్నాడు.